ఏప్రిల్ 9న మనకు ugadi పండగ రాబోతుంది. భారతీయులందరికీ కూడా అతిపెద్ద పండగ, మొట్టమొదటి పండగ అని చెప్పొచ్చు. ఈ పండుగని భారతీయులు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు నుంచే ఏంటంటే కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ugadi అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతగానో ఇష్టం. అలాగే కాకుండా ugadi అంటే రోజున మనమండి కేవలం బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా బిచ్చగాడు కూడా ఏంటంటే కోటీశ్వరుడు అయిపోతాడు. ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండటానికి, చక్కగా అంటే బ్రతకటానికి, సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి ఉపయోగపడే పరిహారమే ఈ బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువుని వేసే పరిహారం అన్నమాట. అలాగే కాకుండా శ్రీ క్రోధి నామ సంవత్సరం మొత్తం కూడా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేసుకోండి. అలా కనుక మీరు వేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. భారతీయులు ugadi పండుగ నుండి మనకు అంటే భారతీయులకి నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరం ప్రారంభం రోజు ప్రజలంతా కూడా ఎంత ఘనంగానో పండుగను జరుపుకుంటూ ఉంటారు. కోయిల అంటే రాగాలు, వేప చెట్ల పువ్వు అంటే పూత, అలానే కాకుండా వసంత ఋతువులోకి అడుగుపెట్టే ఒక అద్భుతమైన పండగ అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఏంటంటే మన యొక్క సాంప్రదాయము, మన యొక్క సనాతన ధర్మం యొక్క కళ అనేది ఉట్టిపడుతుంది ఈ రోజు నుంచి అనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి చక్కగా ఈరోజు అందరూ కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో పండుగను జరుపుకుంటారు. అంటే పంచాంగం చూసుకోవటం, అలానే కాకుండా జాతక పరిశీలన చేయించుకోవటం, ఏదైనా ఇబ్బంది ఉందా, సంవత్సరం అంతా కూడా ఎలాంటి అంటే మనము పరిణామాలను ఎదుర్కోబోతున్నాము, మనకు ఎలా ఉండబోతుందని కూడా ఈరోజు మనం చూసుకుంటాము. అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు అంటే ugadi అంటే ఒక యుగాది అని అర్థం అనమాట. అలాగే కాకుండా ugadi రోజున మనం ఏంటంటేనండి ugadi పచ్చడిని కూడా మనం తింటూ ఉంటాము. కేవలం ugadi పండుగ రోజు మాత్రమే మనం పచ్చడిని చేసుకొని తింటాము. ఈ పచ్చడి ఏంటంటేనండి మనం మన చేతితో కలుపుకొని ugadi పచ్చడిని చేసుకుంటాము. ఎలాంటి పొయ్యిలను కానీ ఎలాంటి అంటే గ్యాస్ స్టవ్ని కానీ ఉపయోగించకుండా మనం ఏంటంటే ఈ పచ్చడిని తయారు చేసుకొని తినగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే షడ్రుచుల సమ్మేళనమే ఈ ugadi పచ్చడి. ugadi పచ్చడి నూతన సంవత్సరం ప్రారంభం అంటే శ్రీక్రోధి నామ సంవత్సరం ప్రారంభం రోజు ఈ యొక్క ugadi పచ్చడిని మనం తింటాము. అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ugadi పచ్చడిని మనం తింటాం కదండి. ఇందులో వాడే కొత్త చింతపండు, కొత్త కారము, అలానే కాకుండా కొత్త బెల్లము, దానికి తోడు ఏంటంటే వేపపూత, మామిడి ముక్కలు, ఇవన్నీ కూడా ఏంటంటే మన యొక్క ఆరోగ్యానికి దివ్య ఔషధంగా పనిచేస్తూ ఉంటాయి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి మన ఎనర్జీని డౌన్ చేసుకోకుండా ఎండాకాలం అంతా కూడా అంటే వేడిని తట్టుకొని శక్తిగా ఉండటానికి ఈ యొక్క పచ్చడి మనకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ అద్భుత గుణాలన్నీ కూడా ఏంటంటే మన శరీరంలోకి ప్రవేశించి మనకు చక్కటి అంటే ఎనర్జీని ఇవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది అని మనకు నిపుణులు చెబుతున్నారు. మన అంటే సంస్కృతి ప్రకారం ఏంటంటే ugadi పచ్చడి ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు. అంటే మనం ఏంటంటేనండి ఇందులో ఉండే మినరల్స్ కానీ, అలానే కాకుండా ఏంటంటే ఇందులో ఉండే పోషకాలు, అలానే కాకుండా ఇందులో ఉండే యాంటీబయాటిక్, ఇవన్నీ గుణాలన్నీ కూడా ఏంటంటే మన శరీరంలోకి చేరి మనకు బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా రక్తహీనతను అంటే కోల్పోకుండా ఎనర్జీని ఇవ్వడానికి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా ugadi పచ్చడిని తినటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటే కొత్త బట్టల్ని ధరించటం, చక్కగా ఆడవాళ్ళు నిండుగా చేతులకు గాజులు వేసుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ఈ రోజు మనం చూస్తాము. అంతటి పరమ పవిత్రమైన ఈ రోజున మీరు మర్చిపోకుండా చక్కగా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకోండి. అలా కనుక మీరు వేసినట్టయితే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి బియ్యానికి ఏ రోజు కూడా లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. అన్నపూర్ణదేవి సిరి సంపదలతో మీకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. బియ్యం అంటేనే ఎప్పుడైనా సరేనండి మన ఇంట్లో అందరం కూడా ఏంటంటే కడుపు నిండా అన్నం తినగలుగుతాము. అవే బియ్యం లేవనుకోండి మన జీవితం అతలాకుతలం అయిపోతుంది. మనిషికి మానవునికి ఏంటంటే తిండి ముఖ్యం. డబ్బు అంటే సంపాదించాలంటే మానవుడు బలంగా ఉంటేనే కదా మనం డబ్బుని సంపాదించుకోగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలు ఇది ఒక్కటి వెయ్యండి. అలా కనుక వేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి ఈ రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి సంవత్సరం పొడవునా కూడా తిండికి లోటు ఉండకూడదు, బట్టకు లోటు ఉండకూడదు, అన్నానికి లోటు రాకూడదు. అలానే కాకుండా ఏంటంటే ధనానికి కూడా లోటు రాకూడదు అంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వెయ్యాలి అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే మనం ఈ రోజు ఏంటంటేనండి చక్కగా బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేసుకోండి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటేనండి బియ్యం డబ్బాలు ఈ వస్తువులని దాచి ఉంచేవారు. అలా కనుక ఉంచినట్టయితే వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఉంటుందని, ఆయురారోగ్యాలతో వారు ఉండగలుగుతారని, అంటే అన్నానికి ముఖ్యంగా లోటు రాదని ఒక భావన అప్పటి నుంచి వారిలో ఉండేదనమాట. అంటే నార్మల్గా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలు ఇది వస్తువుని పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. డబ్బుకు లోటు ఉండకూడదు, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగాలి. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఈ వస్తువుని వెయ్యాలన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక మనం నార్మల్గా ఇంటికి కొత్త బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఏంటంటే ఆలయాలకు అంటే గుళ్ళకు ఇచ్చేవారు. ఇప్పుడు మనకు ఇచ్చేంత స్తోమత మనకు లేదు. మనకే తినడానికి సరిగ్గా కొంతమందికి అంటే మనం చూస్తాం, మనకు కూడా తిండి ఉండదు ఒక్కొక్కసారి, మనకంత అంటే ఇచ్చేంత స్తోమత లేదు కదా. లేనప్పుడు మనం ఏంటంటేనండి మన ఇంటికి పేదవారు వచ్చినప్పుడు బియ్యాన్ని దానం చేయాలి. ఓ కిలోల కొద్ది దానం చేయకుండా ఒక పావుసేరు బియ్యం కానీ, లేదంటే 2 గుప్పెట్ల బియ్యం కానీ, ఒక దోషుడు బియ్యాన్ని కానీ దానం చేస్తే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఎప్పుడు కూడా బియ్యం ఇంటికి తెచ్చుకోగానే, లేదంటే సంవత్సరానికి సరిపడ్డ బియ్యం మనం ఇంటికి తెచ్చుకోగానే ఏంటంటే అందులో నుంచి అంటే కొంచెం బియ్యాన్ని తీసి ఇష్టదైవానికి పరమాన్నం కానీ అన్నంతో చేసిన నైవేద్యం కానీ పెట్టాలి. అలా కనుక పెడితే ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనతో ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే మనం ఏంటంటేనండి బియ్యాన్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకండి. బియ్యాన్ని స్టీల్ డబ్బాలో మాత్రమే పోసి పెట్టుకోండి. బియ్యం అలాగే సంచులో తెచ్చుకుంటే అలాగే ఉంచుకోండి ఆ బస్తాలు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోసుకోకండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి బియ్యం డబ్బాలు ఈ యొక్క వస్తువుని వేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, బియ్యం అనేవి నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయి. కొంతమంది ఏంటంటే సంవత్సరానికి సరిపడ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 6 నెలలకు సరిపడ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు సరిపడ బియ్యం కూడా తెచ్చుకుంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైతే బియ్యం తెచ్చుకుంటారో అలా బియ్యం డబ్బాలు ఎప్పుడు కూడా అడుగు భాగానే ఇది ఉండేలాగా చూసుకోండి. అలా కనుక ఉన్నట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. బియ్యానికి ఎప్పుడు లోటు రాకుండా ఉండాలి, సిరి సంపదలు సౌభాగ్యం అన్నీ కూడా మీకు మీ ఇంట్లో ఉండాలి అంటే కనుక ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా బియ్యం డబ్బాలు ఇది వేసుకోవటం వల్ల ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది, అనారోగ్యం అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే చక్కటి యోగంతో పాటు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు డబ్బుని కూడా బియ్యంలో దాచేవారు. ఇది అందరికీ తెలిసిన విషయం అన్నమాట. ఎందుకంటే బియ్యంలో డబ్బుని దాస్తే డబ్బు అనేది అంతకు అంతా ఆకర్షిస్తుంది అని ఒక నమ్మకం. అన్నపూర్ణదేవి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో ఇంట్లోకి డబ్బు అంటే సంవత్సరం పొడుగునా వస్తుందని ఒక భావన. అలానే కాకుండా ఏంటంటేనండి మన యొక్క జీవితంలో గట్టిగా బియ్యానికి అంటే ధనానికి చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి అంటే ఈ డబ్బు అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఇది వేసుకోండి. సంవత్సరం మొత్తం కూడా అండి ధనానికి అసలు లోటు అనేది రాదనమాట. ఈ ugadi రోజున సూర్యోదయానికి ముందే ఏంటంటే చక్కగా నిద్రలేసి ఖచ్చితంగా ఆ రోజు సూర్యోదయానికి ముందే మనం నిద్రలేవాలి. ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలిని మనం శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుని అనంతరం ఏంటంటేనండి చక్కగా మన యొక్క పనులు ఉంటూ ఉంటాయి కదా, మనం పూజ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. చక్కగా తల స్నానం చేసేసి మీరేంటంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని పూజ కార్యక్రమాలన్నీ మొత్తం అయిపోయిన తర్వాత ఏంటంటే ఈ పరిహారం సాయంత్రం చేసుకోండి. కానీ ugadi రోజు మాత్రమే చెయ్యండి. ugadi రోజు మాత్రం చేస్తేనే ఫలితం అయితే వస్తుందండి. ugadi రోజు ఫలితం అంటే పొందాలంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు అంటే సాయంత్రం పూట ఈ పరిహారం చేయండి. సంవత్సరం పొడుగునా కూడా అష్టైశ్వర్యాలు కలగాలంటే ఖచ్చితంగా ఈ పనినైతే చెయ్యండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మనకు కావలసింది ఏమీ లేదండి, పెద్దగా గుర్తుపెట్టుకోండి, చాలా చిన్న వస్తువులు అనమాట. మన ఇంట్లో ఏంటంటే ఒక చిన్న వస్త్రం తీసుకోండి, అది కొత్త వస్త్రమే తీసుకోండి. ఎందుకంటే ugadi కొత్త సంవత్సరం కాబట్టి వస్త్రాన్ని కూడా కొత్తదే తీసుకుంటే చాలా మంచిదనమాట. అందులో ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు వస్త్రం కానీ ఈ మూడు వస్త్రాలు మాత్రమే వాడండి. మిగతా వస్త్రాలను మేము వాడుకోకూడదా అండి అంటే కనుక వాడిన పెద్దగా ఫలితం అయితే రాదనమాట. కాబట్టి మీకు అన్నపూర్ణదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే ఖచ్చితంగా ఈ మూడు వస్త్రాల్లో నుంచి ఏదో ఒక వస్త్రం అయితే వాడుకోండి. ఇంకా అందులో వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, 5 యాలకులు పెట్టుకోండి. 5 యాలకులు అలానే కాకుండా ఏంటంటే అందులో చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపుడి పోసేసి 5 యాలకులను పెట్టేసి 2 ఒక్కల్ని పెట్టేసి వాటిని ఏంటంటే చక్కగా మూట కట్టండి. మూట కట్టేసి ఏంటంటే కనుకనండి మీరు ఆ మూటని పవిత్రంగా భావించండి. పవిత్రంగా భావించిన తర్వాత ఆ మూటకు ఒక నమస్కారం చెప్పుకొని మీ బియ్యం డబ్బాలో పెట్టుకోండి. యాలకులు ఏంటంటే ధనాన్ని నిరంతరం ఆకర్షిస్తూ ఉంటాయి. ఒక్కలు బియ్యం మన ఇంట్లో ఒదిగేలాగా చేస్తాయి. అంటే ఎప్పుడు కూడా నిండుకోవు బియ్యం, ఎప్పుడు మన ఇంట్లో బియ్యం అనేవి ఖచ్చితంగా ఉండేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసేసి అడుగు భాగానే వేసుకోండి. లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ యొక్క మూటని కట్టేసి అడుగు భాగాన పెట్టేసి దానిపై నుంచి బియ్యాన్ని పోసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సంవత్సరం మొత్తం కూడా మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆయుర ఆరోగ్యాలతో పాటు డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. ఎందుకంటే ఒక్కలు పాడయ్యే పదార్థం కాదు కదండి, అవి సంవత్సరం పొడుగున నిల్వ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే యాలకులు కూడా అండి చాలా అంటే మనకు సంవత్సరం పొడుగున కూడా యాలకులు మనకు ఫ్యూచర్ ఇస్తాయి. అంటే సంవత్సరం పొడుగున కూడా అవి కూడా నిల్వ ఉంటాయన్నమాట. 5 యాలకులు, 2 ఒక్కలు, అలానే కాకుండా ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు ఇలా మీరు మూట కట్టేసి పెట్టుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఈ మూటని మీరు తీయాల్సిన అవసరం లేదు, మార్చాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా ఏంటంటే ఈ మూటని సంవత్సరం పొడుగున పెట్టుకోండి, సంవత్సరం పొడుగున ఉంటుంది. ఒకవేళ మీకు పాడైనట్టు అనిపించినా లేదంటే మీకు తీయాలనిపించినా సరే 6 నెలల తర్వాత తీసేయండి. తీసేసి పడేసి కొత్త మూటని పెట్టుకోండి. ఇక అలాగే తర్వాత ఏంటంటేనండి ఇలా బియ్యం డబ్బాలు వేసుకుంటారు కదా, వేసిన తర్వాత ఆ మూటను అలాగే ఉంచండి. అనంతరం వచ్చేసి ఏంటంటే చిల్లర నాణ్యాలు ఉంటాయి కదా, ఆ చిల్లర నాణ్యాలను ఏంటంటే మీరు ఒక సైడుకు బియ్యంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం మాకు ఇష్టం లేదండి అంటే కనుక 11 రూపాయలను ఆ మూటలోనే కట్టేసి బియ్యం డబ్బాలో వేసుకోండి. అలా కూడా మీరు వేయొచ్చు. అలా ఒకవేళ మీరు అలా వేసుకున్న ఫలితం వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బియ్యం డబ్బాలో మనం డబ్బును వేస్తాం కదా, దాన్ని తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, అలాగే వేసి పెట్టకూడదు. అలా కనుక మీరు పెడితే మీకు పెద్దగా ఫలితాలు రావు. బియ్యం డబ్బాలో ఎప్పుడు కూడా మన పూర్వకాలంలో మన పూర్వీకులు మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే కనుక బియ్యం డబ్బాలో డబ్బుని వేసేవారు, తీసేవారు, ఆ డబ్బుని పిల్లలకి ఇచ్చేవారు, ఆ డబ్బుని వాడు వాడుకునేవారు. అంటే చిల్లర నాణ్యాలే. నోట్లను ఎప్పుడు మనం బియ్యం డబ్బాలో వేయకూడదు. అవి వేసిన మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావు. గుర్తుపెట్టుకోండి, 5 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ ఇంతే వెయ్యాలి. ఇంతకు మించి మనం బియ్యం డబ్బాలో డబ్బులను ఎక్కువగా కూడా వెయ్యకూడదని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణ గ్రంథం అంటే చాలా ప్రాచీన గ్రంథం అండి. ఈ గ్రంథంలో ఏంటంటే మన పూర్వీకులు అంటే ఆచరించిన పరిహారాలు ఎక్కువగా ఇందులో ఉంటాయన్నమాట. అంటే వారు ఆచరించిన పరిహారాలు ఇందులో ఉంటాయి. వారు ఖచ్చితంగా అవి ఫలితాలను పొందిన పరిహారాలు మాత్రం మనకి ఇందులో చెప్పబడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండాలి. సంవత్సరం పొడవునా కూడా బియ్యానికి లోటు రాకూడదండి. ఎందుకంటే తిండి ఉండాలి కదండి. మానవుడు అంటే బ్రతకాలన్నా సంపాదించాలన్నా కడుపు నిండా తిండి ఉండాలి. అది ఉంటేనే మనం ఏంటంటే ముందుకు వెళ్ళగలుగుతాం. మన జీవితంలో మనకు కావలసిన మనం సాధించుకోగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. మనకు తినడానికే తిండి లేదనుకోండి, మన దగ్గర ఎనర్జీ ఉండదు, మనం కష్టపడలేము, మనం ధనాన్ని సంపాదించలేము, అలా అని మనం ఏది కొనుగోలు చేయలేం కదా. కాబట్టి ఏంటంటేనండి సంవత్సరం పొడుగునా రాజయోగం అనుభవించాలి, చక్కగా ఉండాలి, ఇబ్బంది ఉండకూడదు. చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. బియ్యం డబ్బాలో మీకు ఒకవేళ చిల్లర నాణ్యాలు అంటే ఒక సైడుకు పెట్టుకోండి. నార్మల్గా ఏంటంటే చాలామంది అంటారు, అనుకుంటారు, బియ్యం డబ్బాలు ఇప్పుడు చిల్లర నాణ్యాలు వేసుకుంటే మేము తొందర తొందరగా అన్నం వండుకునేటప్పుడు అన్నంలోకి వస్తాయండి, అలాగే వండేస్తామనుకుంటారు. కానీ పాలిథిన్ కవర్స్ దొరుకుతాయి కదా, అందులో కూడా వేసేసి మనం ఆ కవర్తో సహా ఒక సైడుకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పిన మూటని మనం అడుగు భాగాన వేసేస్తామండి. అది తీయం కదా, చీటికి మాటికి మూటని గట్టిగా కట్టేసి అడుగు భాగాన వేసేసి దానిపై నుంచి మనం బియ్యం పోస్తాము. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ చిల్లర నాణ్యాలు ఏంటంటే ఒక సైడ్కు మనం పెట్టుకుంటాము. అంటే మనకు వీలున్నప్పుడు మనం తీస్తాము, మళ్ళీ అందులో వేస్తాము. అవి ఎన్నైనా ఉండండి, చీటికి మాటికి తీసి 21 రూపాయలు ఉన్నాయా, 11 రూపాయలు ఉన్నాయా అని లెక్క పెట్టకూడదు. కాబట్టి ఏంటంటే ఒకసారి వేసిన తర్వాత అందులో నుంచి మనం ఎంత డబ్బును తీసినా మళ్ళీ మీరు ఆ చిల్లర నాణ్యాలను వేస్తూనే ఉండండి. అలా వేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవించండి. ఈ బియ్యం డబ్బాలు ఈ వస్తువులను వేసుకోవటం వల్ల గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ కటాక్షంతో పాటు అన్నపూర్ణదేవి యొక్క అనుగ్రహం కలిగి ఎప్పుడూ కూడండి.
మన ఇంట్లో బియ్యానికి కొరత రాదు. ఇది పెట్టిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, చాలా బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే మనం పాడయ్యే పదార్థాలను బియ్యం డబ్బాలో పెట్టుకోకూడదు. కాబట్టి ఏంటంటేనండి, మనం బియ్యం డబ్బా దులిపినప్పుడు ఆ మూటని పక్కకు పెట్టండి. మళ్ళీ బియ్యం డబ్బాలో మీరు చక్కగా ఏంటంటే కడిగిన తర్వాత కానీ, లేదంటే మనం బియ్యాన్ని తీస్తూ ఉంటాం కదా, తీసిన తర్వాత ఆ మూటని అంటే పక్కకు పెట్టేసి ఆ బియ్యం డబ్బాని కడిగేసి మళ్ళీ వేసేసి మళ్ళీ అందులో నుంచి బియ్యం పోసుకోండి. అంతే. ఒక్కసారి కట్టి పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా మనకు ఫ్యూచర్ ఇస్తుంది ఈ మూట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ ఖచ్చితంగా చిల్లర నాణ్యాలను మీరు వేసుకోండి. చిల్లర నాణ్యాలను అయితే మీరు తప్పకుండా వేయాలండి. అలా వేస్తే మీకు ఫలితాలు వస్తాయి. ఆ చిల్లర నాణ్యాలు బియ్యంలో వేసుకున్న చిల్లర నాణ్యాలు ఏంటంటేనండి, ఏదైనా సరే మనం అంటే కొనుగోలు చేయాలనుకుంటున్నాము. ఇప్పుడు మనం నార్మల్గా ఏంటంటే ఒక వస్తువుని మనం కొనుగోలు చేయాలనుకుంటున్నాం కదా, అందులో ఉండే ఒక 10 రూపాయలను తీసేసి మీరు కొనుగోలు చేయాలనుకున్న అంటే ఆ యొక్క డబ్బులో వేసేసి మీరు కొనుగోలు చేయండి. మీకు ఎంత సఫలత ఉంటుందంటే కనుక అందులో మీరు అద్భుతాన్ని చూస్తారండి. అది మీకు సంవత్సరాల కొద్దీ కూడా ఫ్యూచర్ ఇస్తుంది, మీకు చాలా లాభాలను తెచ్చిపెడుతుందన్నమాట. అలా కూడా ఆచరించవచ్చు. ఆ డబ్బుని తీయటం, ఆ డబ్బుతో మనం ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోవటం, పంచదారను కొని తెచ్చుకోవటం, మళ్ళీ అందులో డబ్బులు వేసుకోవటం, ఇలా చేస్తూ ఉండండి. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే వారికి ఆ డబ్బులు ఇస్తూ ఉండండి, మళ్ళీ అందులో డబ్బును వేస్తూ ఉండండి. ఇలా మీరు అంటే పరిహారం అనేది ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం నిరంతరం ప్రవాహం లాగా రావటానికి, ధనానికి లోటు లేకుండా చక్కటి యోగాన్ని మనం అంటే ప్రసాదించుకోవటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరం లానే కాకుండా ugadi 9వ తారీఖు మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి బియ్యం డబ్బాలు ఇది వేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూస్తాము. జీవితంలో అండి మన కష్టము దుఃఖము ఉన్నప్పటికీ కూడా మనకు తిండి అనేది కడుపు నిండా దొరుకుతుంది, డబ్బుకు లోటు అనేది రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే బాధలు, ముఖ్యంగా తిండికి డబ్బుకు కొరత వస్తుందనుకునేవారు ఆ యొక్క కొరతని మీరు తగ్గించుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీ జీవితంలో మీరైతే అద్భుతం చూస్తారండి. ఇంకా ఈ సంవత్సరం మీకు అంతా కూడా రాజయోగం అనుభవిస్తారు, తిరగనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అన్నపూర్ణదేవి యొక్క కటాక్షం కూడా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి.